ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం శ్రీ సాయినాథ స్థవన మంజరి మరాఠీ మూలం అభంగాలతో కలిపి తెలుగు భావాలను తెలుసుకుంటున్నాం. ఈరోజు 83వ అభంగం నుంచి గోదావరి జలాంతు మలకటతేంచ ధువాయా ఏతు నిర్మలతేం సందుకీతు రాహే లాంబగోదే పాసుని. సాధు పురుషులు సన్మార్గుల యందును దుర్మార్గుల యందును కూడా సమబుద్ధిని కలిగి ఉంటారు. ఇందు పరమపాపులు సాధువుల కృపాదృష్టికి అత్యంత పాత్రులవుతారు. ఇది 82వ అభంగం భావం నిన్న చెప్పుకున్నాం. ఈరోజు 83. గోదావరి జలాంతు మలకటతేంచ ధువాయా ఏతు నిర్మలతేం సందుకీతు రాహేలాంబగోదే పాసుని. ఎట్లన మలిన వస్త్రాలే క్షాళన కొరకు గోదావరికి వెళ్తాయి. నిర్మలమైన వస్త్రాలకు ఆ అవసరం లేదు. అవి గోదావరికి దూరంగా పెట్టెలోనే ఉంటాయి. సాధు సత్పురుషులు మంచి వాళ్ళకంటే కూడా చెడిపోయిన వారిని ఎక్కువగా ప్రేమిస్తారు అన్నాడు పైన. అది ఎలాగంటే అని చెప్తున్నాడు. మలిన వస్త్రాలు శుభ్రం కావడానికి గోదావరి నది దగ్గరికి వెళ్తాయి. అంటే బట్టలు వాటి మలినాన్ని పోగొట్టడానికి బట్టల్ని నది దగ్గరికి తీసుకెళ్తారు. శుభ్రమైన వస్త్రాలను తీసుకెళ్ళరు కదా. శుభ్రమైన వస్త్రాలు ఎక్కడ ఉంటాయి? పెట్టెలో ఉంటాయి. దాన్ని పోలిక చేస్తూ చెప్పాడు. సాధువులు చెడ్డవాళ్ళనే ఎక్కువగా ప్రేమిస్తారు, ఎందుకంటే వారిని బాగు చేయడానికి. ఎలాగంటే బాగా మురికి పట్టిన బట్టలు ఏ విధంగా శుభ్రం కావడానికి నది దగ్గరికి వెళ్తాయో అలాగా అని చెప్తున్నాడు. నిజంగానే చూడండి, సాయిబాబా గారి మార్గంలోకి వచ్చిన వాళ్ళు చాలామంది బాగా కరుడుగట్టినటువంటి వాళ్ళు, బాగా కోపం ఎక్కువగా ఉన్నవాళ్ళు, బాగా చెడ్డ అలవాట్లు ఉన్నవాళ్ళు, అనేక రకంగా కొద్దిగా బలహీనతలు, చెడ్డ అలవాట్లు, ముఖ్యంగా బాగా కోపం ఎక్కువ ఉండి లేదా దేవుడు అంటే నమ్మకం లేకుండా ఉండి ఇష్టారాజ్యంగా ప్రవర్తించే వాళ్ళు, వాళ్ళనే బాబాగారు ఎక్కువగా దగ్గరికి తీసుకున్నారు. తాను ఈ దీంట్లో చెప్పబడినట్టుగా చెడిపోయి భ్రష్టు పట్టినటువంటి వాళ్ళనే నేను దగ్గరికి తీస్తాను అని చెప్పడానికే బాబాగారు ఆ వెలిగించి ఆరిపోయినటువంటి అగ్గి పుల్లలను ఏరి జేబులో వేసుకునేవారంట.
ఒకసారి వెలిగించిన తర్వాత ఆరిపోయినటువంటి అగ్గిపుల్ల దేనికి పనికి వస్తుంది? దేని పనికి రాదు. కానీ వారు వాటిని వేరుకొని జేబులో వేసుకున్నారు అని చెప్తారు భక్తులు. ఎందుకు అలాగంటే అదే దాని అర్థం ఏంటంటే, ఎందుకు పనికిరాని వాళ్ళని నేను దగ్గరికి తీస్తాను, తిరిగి వాళ్ళని సమాజానికి పనికొచ్చే వాళ్ళ తయారు చేస్తాను అని వారు దాని ద్వారా మనకు తెలియచేశారు. జేం సందుకి మధ్యేం బసలేం తేం హి వస్త్ర ఏకదాం ఆలేం హోతేం ధువావయా లాగీం భలేం గోదావరి చే ప్రాంతాత్. చూడండి, ఈ అభంగము లేదా ఓవి ఛందస్సులో, ఓవి ఛందస్సు అంటే ప్రాస ప్రధానంగా ఉంటుంది. అర్థం ఉండాలి, ప్రాస ఉండాలి. ప్రాస అందాన్ని ఇస్తుంది, అర్థం భావాన్ని తెలియచెప్పి మనని ఉద్ధరిస్తుంది. అన్నిట్లలో చూడండి ఎలా ఉందో. జేం సందుకి మధ్యేం బసలేం బసలేం తేం హి వస్త్ర ఏకదాం ఆలేం బసలేం ఆలేం హోతేం ధ్వావయా లాగీం భలేం బసలేం ఆలేం భలేం. ఇది ప్రాస. బసలేం అనే దానికి ఒక అర్థం ఉంటుంది, ఆలేం అనే దానికి ఒక అర్థం ఉంటుంది, భలేం అనే దానికి ఒక అర్థం ఉంటుంది. ప్రాస రావాలి, అర్థం రావాలి. అంటే కవిత రాసే విధానం. అందుకని అందరూ కవిత్వం రాయలేరు. కవిత్వానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతుల్ని ఆచరిస్తూ భావయుక్తంగా చెప్పగలిగితే అది కవిత అవుతుంది. ప్రాస కావాలి కదా అని చెప్పి ఇప్పుడు రాస్తున్నట్టుగా చిత్రచిత్రమైన పనికిమాలిన పదాలన్నీ వాడేసేసి ఏది పడితే అదే ప్రాస కోసం కట్టు కొట్టు తెట్టు ఈ రకరకాల ఏవో టూ టూ అనుకుంటూ దానికి ఏముంది అర్థం? అలా కాదు. ఆ ప్రాస ఉండాలి, ఆ పదంలో గొప్ప భావం ఉండాలి, గంభీరమైన భావం ఉండాలి, విశాలమైన భావం ఉండాలి, మధురమైన భావం ఉండాలి. అలా ఉన్నప్పుడే అది ఉత్తమమైన కవిత్వం అవుతుంది. ప్రాస ఒక్కటే ముఖ్యం కాదు, ప్రాసతో పాటు భావం ఉండాలి. అది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అయితే ఆ పెట్టెలో ఉన్న పరిశుభ్రమైన ఆ వస్త్రములు కూడా ఒకప్పుడు మలినయుక్తములైనవే. అవి గోదావరి నదిలో శుభ్రపడి పెట్టెకు చేరినవే. శుభ్రమైన బట్టలు గోదావరి దగ్గరికి రావు, మురికి బట్టలే వస్తాయి. శుభ్రమైన బట్టలు ఇంట్లో పెట్టెలో ఉంటాయి అని చెబుతూ, అయితే ఆ పెట్టెలో ఉన్న బట్టలు కూడా ఒకప్పుడు గోదావరికి వచ్చి శుభ్రం కాబడినవే. అంటే ఈ జన్మలో ఎవరైతే కాస్త మంచి వాళ్ళుగా, భక్తులుగా, జ్ఞానులుగా ఉన్నారో వీళ్ళందరూ ఒకప్పుడు గురువు పాదాలు పట్టుకొని మహాత్ములను ఆశ్రయించి తమను తాము తీర్చిదిద్దుకున్న వాళ్ళే తప్ప మొట్టమొదటి పుట్టగానే ఎవరు పరిశుద్ధుడు ఉండడు అనేది మనకు తెలుస్తుంది. ఏధేం సందక వైకుంఠు గోదాతుం హి నిష్ఠాఘాటు జీవాత్మే హేచు పట్టు షడు వికారు మలచ్యాంచ దీంట్లో అంతా అట్ ట్ వచ్చిందనమాట. శ్రీ సాయిష, ఆ పెట్టేయే వైకుంఠం, నీవే గోదావరి, నీ ఎడల భక్తి క్షాళన ఘట్టాలు, జీవాత్మయే వస్త్రము, అరిషడ్వర్గాలే మలినాలు. వస్త్రము ఎవరు? మనం, జీవాత్మ. ఆ వస్త్రానికి పట్టినటువంటి మలినం జీవాత్మకు పట్టిన, మనకు పట్టిన అరిషడ్ వర్గాలు, కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలు. మరి ఇవి ఎక్కడ శుభ్రం కాబడాలి? బట్టలైతే నదికి వెళ్ళాలి, జీవులమైతే గురువుల పాదాలు ఆశ్రయించాలి. ఆ గురువుల పాదాలు గోదావరి లాంటి పవిత్రమైనటువంటివి. అక్కడే ఈ జీవాత్మకు పట్టినటువంటి అరిషడ్వర్గాలనే మలినాలు తొలగించబడతాయి. అలా తొలగించబడిన తర్వాత చేరుకునేదే వైకుంఠము. ఆ వైకుంఠమే సాయినాథుల వారి యొక్క నిరాకార స్వరూపము, ఆత్మతత్వము లేదా నారాయణుడు. గురువు పాదాలు పట్టుకుంటే వచ్చేదే వైకుంఠం. ఆ వైకుంఠమే గురువు యొక్క అసలు స్వరూపం, శాశ్వత స్వరూపం, ఆత్మ లేదా నారాయణుడు లేదా శివుడు లేదా జగన్మాత, ఎవరి భక్తిని అనుసరించి వారికి. తుమచ్చ పదాచేం దర్శన్ హేంచ ఆహే గోదా స్నాన్ అవఘ్యా మళాతేం ఘాలపూన్ అవఘ్యా మళాతేం ఘాలవూన్ పావనకరణేం సమర్థ. దర్శన్ గోదా స్నాన్ ఘాలవూన్ ఉన్ లాస్ట్ పదం ఉన్ ప్రాస. ఓ సమర్థ సద్గురు, నీ పాదదర్శనమే మాకు పవిత్ర గోదావరి స్నానం. నీ పవిత్ర కృపా వీక్షణతో మాలోని పాపాలను పటాపంచలు చేసి మమ్ములను పునీతులుగా చేయగల సమర్థుడవు నువ్వే. ఓ సాయినాథ, మీ పవిత్ర పాదమే మాకు గోదావరి స్నానం. నీ పవిత్ర పాద దర్శనమే మాకు గోదావరి స్నాన ఫలాన్ని ప్రసాదిస్తుంది. మాలోని పాపాలని పటాపంచలు చేసి మమ్మల్ని పునీతులను చేయగల సమర్థుడు నువ్వు మాత్రమే బాబా. అమ్ని జనహే సంసారి మళత అహోం పరిచ్యావరి ముణోన అమ్హీచ అధికారి సంత దర్శన ఘేన్యాస్తన్. సంసారి పరచ్చావరి అధికారి, లాస్ట్లో రీ ప్రాస. ఓ సాయి సద్గురు, ఐహిక ప్రాపంచక బాంధవ్య దృష్టిని కలిగిన మేము తరచూ మాలిన్యాన్ని పొందుతూనే ఉంటాం. అంతేగాక ఆ మాలిన్య క్షాళన కొరకు నీలాంటి ఉత్తమ సాధు సత్పురుషులను ఆశ్రయిస్తూనే ఉంటాం.
ప్రపంచంలో జీవించే మేము ఎప్పటికప్పుడు మలిన పడిపోతూనే ఉంటాం, అంతే కదా. మన పరిస్థితి తెలుసు. బాబా పాదాలు పట్టుకొని చాలా సంవత్సరాలైంది. అయితే మనలో అరిషడ్వర్గాలు పోయాయా? కామం పోయిందా? క్రోధం పోయిందా? లోభం పోయిందా? మదం పోయిందా? ఈర్ష్య పోయిందా? చూసుకుంటే తెలుస్తుంది. ఎంత గొప్ప వాళ్ళకైనా ఎంతో కొంత, చాలా వరకు తగ్గి ఉండొచ్చు, కానీ కొంత ఉండే అవకాశం ఉంటుంది. కారణం, ప్రపంచంలో ఉన్నాం, సంసారంలో ఉన్నాం. మన కోసం కాకపోయినా మన ఇంట్లో వారి కోసమని కొన్ని చేయాల్సి వస్తుంది. చేసినప్పుడు వాటికి సంబంధించిన కర్మఫలాలు అనుభవించాల్సి వస్తుంది. వాటి ద్వారా ఆందోళన వస్తుంది, అనారోగ్యం వస్తుంది, అవమానాలు వస్తాయి, ఆశ నిరాశల మధ్యలో ఊగిసలాట వస్తుంది. కాబట్టి ఈ మలినము ఎప్పుడు మనని మనం శుభ్రం చేసుకుంటే మళ్ళీ ఏదో ఒక సందర్భంలో వచ్చి చేరుతుంది. కాబట్టి మేము మీలాంటి సత్పురుషుల పాదాలను ఆశ్రయించి వాటి నుంచి మేము విముక్తి పొందే ప్రయత్నం నిరంతరం చేస్తూనే ఉండాలి, ఉంటాం. గౌతమి మాజీ విపుల నీరు ఆణి ధులేం మళకట ఘాటావర్ తైసేంచ పడల్యా సాచార్ చాచేం హీనత్వ గోదేశీ. గోదావరి నది నిండుగా ప్రవహిస్తూ ఉన్న ప్రక్షాళన సరిగ్గా జరగక స్నానఘట్టాలపై మురికి వస్త్రాలు మిగిలిపోతే అది ఆ గోదావరికి అప్రతిష్ట అవుతుంది కదా. ఇప్పుడు గోదావరి దగ్గరికి బట్టలను తీసుకెళ్తే అందులో తడిపి ఉతికితే శుభ్రం అవుతాయి. కానీ గోదావరి దగ్గరికి బట్టలను తీసుకెళ్ళి నీళ్ళల్లో తడిపి ఉతికినా శుభ్రం కాలేదనుకో, ఎవరినంటారు? ఆ నీళ్ళని అంటారు. ఆ నీళ్ళు మంచివి కాదురా, అందులో శుభ్రం కావు బట్టలు. కొన్ని చోట్ల నీళ్ళు అలా ఉంటాయి. కొన్ని ఊర్లలో కొన్ని బావుల నుంచి, బోర్ల నుంచి వచ్చిన నీళ్లు శరీరానికి పట్టిన జిడ్డుని పోగొట్టలేవు, జిడ్డు జిడ్డుగా ఉంటుంది, అలాగే ఉంటుంది. అలా కొన్ని నీళ్ళల్లో ఉప్పు శాతం ఎక్కువగా ఉండి శరీరం అంతా ఉప్పు ఉప్పుగా రకరకాల ఇంకా కొత్త కొత్త రకంగా కనిపిస్తూ ఉంటుంది. బట్టలు అసలు తెల్లబడవు, మురికిపోదు. దాన్ని బట్టి అప్పుడు ఏమంటారు? ఆ నీళ్ళని తప్పుపడతారు. కాబట్టి గోదావరి దగ్గరికి బట్టలు తెచ్చి శుభ్రం చేయాలని ప్రయత్నిస్తే ఆ బట్టలు శుభ్రం కాకపోతే గోదావరిని తప్పుపడతారు కదయ్యా, గోదావరికి అప్రతిష్ట వస్తుంది కదా అంటాడు. తుమ్హీ సగన సీత తరువర్ ఆమ్హీ పాంధస్థ సాచార్ తాపత్రయాచా హా ప్రకర్ తాపలాసే చంఢాంసు. ఓ సాయిదేవా, నీవు దట్టమైన మహావృక్షం లాంటి వాడు. నీ తరుఛాయను సేద తీరటానికి ఆరాటపడే అలసిన బాటసార్లం మేము. తాపత్రయమైన తీక్షణమైన సూర్యకిరణాగ్ని మమ్మల్ని ఎంతగానో బాధిస్తూ ఉంది.
పైన గోదావరికి అప్రతిష్ట వస్తుంది అని అంటూ వదిలేశాడు. అంతకుముందేమన్నాడు, బాబా మీరు గోదావరి లాంటి వారు అన్నాడు. అంటే ఇండైరెక్ట్గా ఏమన్నా అంటే, బాబా మీ పాదాలు పట్టుకున్నా కూడా మేము బాగా కాకపోతే మిమ్మల్ని తప్పుపడతారయ్యా అన్నాడు. చాలా తెలివిగా చమత్కారంగా మనల్ని తప్పకుండా ఉద్ధరించాల్సిన బాధ్యతని బాబాగారికి అప్పచెప్పేశాడు. మీదే బాధ్యత, మాదేం లేదు, మేము బాగు కాకపోతే మిమ్మల్ని అంటారు, మమ్మల్ని ఏమనరు. చాలా చమత్కారంగా చాలా తెలివిగా బాబాని బాధ్యత అప్పచెప్పాడు. శ్రీ సాయిదేవ, నీవు దట్టమైన మహావృక్షం లాంటి వాడు. దట్టమైన మహావృక్షం అంటే దాని అర్థం సూర్యకిరణం కూడా ఆ వృక్షాన్ని దాటుకొని కిందికి నేలను తాకలేదు, అంతగా ఆ ఆకులు అల్లుకొని పోయి ఉంటాయి, కొమ్మలు ఒకదాని మీద ఒకటి ఉంటాయి. నీ తరుఛాయను సేద తీరటానికి ఆరాటపడే అలసిన బాటసార్లం మేము. అటువంటి మహావృక్షము కింద మేము అలసిపోయి విశ్రాంతి తీసుకోవడానికి నిలబడినటువంటి బాటసార్లం. తాపత్రయమనే తీక్షణమైన సూర్యకిరణాగ్ని మమ్మల్ని ఎంతగానో బాధిస్తుంది. మూడు రకాల తాపాలు అంటారు కదా, త్రితాపాలు. ప్రకృతి నుంచి వచ్చే సమస్యలు, అలాగే పూర్వజన్మ కర్మల నుంచి వచ్చే సమస్యలు, మానసికంగా వచ్చే సమస్యలు. ఈ సమస్యలు మనిషిని బాధిస్తూ ఉంటాయి. వాటి నుంచి మేము తట్టుకోలేక చాలా తపన పడిపోతున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నాం. అందుకనే నీ మహావృక్షం లాంటి నీ నీడను చేరి వాటి నుంచి ఉపశమనం పొందాలని ప్రయత్నం చేస్తున్నామయ్యా. తాచా తాప పాసూన్ సదయ కరా రక్షణ గురురాయ సత్కృపేచి శీతలఛాయ ఆహే ఆపులి లోకోత్తర్. ఓ దయామయుడవైన గురురాయ, ఆ తాపము నుండి సేద తీరటానికి గాను నీ అద్వితీయమైన సత్కృపైన చల్లని నీడను మాకు ప్రసాదించి కాపాడు. మా తాపత్రయాగ్నిని పోగొట్టడానికి నీ నీడను చేరాం. నీ అద్వితీయమైనటువంటి సత్కృప అంటే ప్రేమ, దయ, వాటితో మమ్మల్ని కాపాడు. ప్రేమ, దయ, క్షమ అనే నీ నీడను మాకు ప్రసాదించి మా తప్పుల నుంచి ఎంచకుండా, మా తప్పులను ఎంచకుండా మా తాపత్రయాలను తొలగించి మాకు శాంతిని ప్రసాదించయ్యా. వృక్షా ఖాళీ బైసూన్ జరీ లాగతేం వరానవూన్ జరీ లాగతేం వరూనవూన్ తరిచ్చా తరు లాగున్ ఛాయాతరు కోణమ్మణే. బాబా, మహావృక్షం ఉంటే నీ తరుఛాయ కింద మేమున్నా ఇంకా తాపాగ్ని మమ్మ బాధిస్తూ ఉంటే నీ తరుఛాయ గురించి ఎవరూ ప్రశంసించరు కదా. మహావృక్షం లాంటి నీ నీడను చేరాం, మీ పాదాలు పట్టుకున్నాం. మీ పాదాలు పట్టుకున్నా కూడా, మీ మార్గంలోకి వచ్చాక కూడా, మీ ద్వారకామాయిలో అడుగు పెట్టాక కూడా మా తాపాగ్ని, తాపాగ్ని అంటే ఏం లేదు, ప్రపంచంలో ఉన్న విషయవాంఛలు, అవి కావాలి, ఇవి కావాలి, అది కావాలి, ఇది కావాలి, అలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, అలా జరిగిపోయింది, ఇలా జరిగిపోయింది.
ఈ గోలలోనే ఉంటాం కదా, అందులోనే మనం వేడెక్కిపోతుంటాం. వాటన్నింటినీ వదిలేస్తే అది మన ఏం చేయలేదు, కానీ వదలలేము. వదలాలనుకున్నా వదలలేము. గురు కృప లభించినప్పుడే ఆ వదిలే శక్తి మనకు వస్తుంది. అందుకని అడుగుతున్నాడు, మహావృక్షం లాంటి నీ తరుఛాయ కింద మేము చేరిన తర్వాత కూడా ఆ తాపాగ్ని మమ్మల్ని ఇంకా వేధిస్తూ ఉంటే నిన్ను నీడనిచ్చే చెట్టు అని, మహావృక్షం అని ఎవరంటారు? నీడనిస్తుంది కదా చెట్టుని, చెట్టు కిందికి వెళ్తే ఆ చెట్టు కింద నిలబడ్డప్పుడు నీడ లేకుండా ఎండ వచ్చి తగులుతుంటే ఆ చెట్టు నీడనిచ్చే చెట్టు అని ఎవరు అనరు. కాబట్టి ఇక్కడ కూడా లౌక్యంగా బాబా గారిని తప్పకుండా మనని ఉద్ధరించాల్సిన బాధ్యత ఆయిందే అని ఆయన మీద పెట్టేస్తున్నాడు తెలివిగల శిష్యుడు, భక్తుడు. తుమచ్చ కృపే వీణ పాహీం జగాంతబరీం హోణేం నాహీం అర్జునాలా శేషసాయి సుకాలాధలా ధర్మాస్థన్. శ్రీ సాయీశ్వర, నీ కృప లేకున్న సామాన్యులెవరు ఈ విశ్వమంతా నిండి ఉన్న గుణవిశేషాలను గ్రహించలేరు. దైవకృప వలనే కదా అర్జునుడు మహాత్ముడైన శ్రీకృష్ణుని వంటి సన్మిత్రుని ద్వారా ఈ ధర్మాన్ని కురుక్షేత్రంలో గ్రహించాడు. నీ ఆశీర్వాదం ఉంటే తప్ప, నీవు ప్రసాదించినటువంటి జ్ఞానం తప్ప ఈ ప్రపంచం అంతా మాయ చేత కప్పబడి ఉందనే నిజజ్ఞానం మాకు లభించదు. ఆ నిజజ్ఞానం వచ్చే వరకు వైరాగ్యం రాదు. వైరాగ్యం రానంత వరకు మీ ప్రపంచ విషయాలను వదలలేము, వాటి వెనకాల పరిగెడుతుంటాం. కాబట్టి నీ ఆశీర్వాదం ఉన్నప్పుడే ఆ జ్ఞానం లభిస్తుంది. ఆ జ్ఞానం వల్లే మాకు వైరాగ్యం వస్తుంది. ఆ వైరాగ్యం వల్లే మేము ప్రపంచ విషయాలను వదిలేయగలుగుతాం. వదిలేసినప్పుడే మాకు శాంతి లభిస్తుంది. ఇదంతా నీ మీద ఆధారపడిందయ్యా అంటున్నాడు. ఓం సాయిరామ్.